అవని పార్ట్ 2 రచన మీనాకుమారి గారు. పింక్ కలర్ మోడల్ డ్రెస్లో అవని అందంగా మెరుస్తూ ఉంది. పాలరాతి బొమ్మల నడిచి వస్తున్న అవనిని అలాగే ప్రేమగా చూస్తూ అనుకున్నాడు శ్రీరామ్. కూర్చో అవని అని అన్నాడు శ్రీరామ్. నీకు ఈ కాలేజ్లో ఏదైనా సమస్య వస్తే మీ బావను నేను ఉన్నాను, నాకు చెప్పు అన్నాడు కాస్త కోపంగా శ్రీరామ్. అంత ప్రాబ్లం వస్తే వాడి మక్కలు నేనే విరగ్గొడతానుగా అని మనసులో అనుకుంటూ అలాగే బావా అంది అవని. మా మేనత్త అంటే నాకెంతో ఇష్టం, అసలు మా అమ్మ కన్నా ఎక్కువ అత్త దగ్గరే ఉండేవాడిని నేను అంటూ గతం గుర్తు చేసుకుంటూ నవ్వాడు శ్రీరామ్. అమ్మ కూడా చెబుతారు బావా అంది నవ్వుతూ అవని. అత్తకి పెళ్లి కాకముందు అత్తకు కూతురు పుడితే నీకేలే సొంతం అనేవాళ్ళు అందరూ అంటూ అవని వైపు ఒక రకంగా చూశాడు శ్రీరామ్. మౌనంగా ఉండిపోయింది నేల చూపులు చూస్తూ అవని. నాన్న వద్దన్న అత్త వెళ్ళిపోవడంతో మన కుటుంబాలకు ఈ గొడవలు వచ్చాయన్నాడు శ్రీరామ్. ఏది ఏమైనా ఇష్టమైన వారిని పెళ్లి చేసుకోవడంలో తప్పేమీ లేదు అన్నాడు శ్రీరామ్. నా మట్టుకు నాకు నువ్వంటే ఇష్టం, మన పెద్దలకు ఇష్టం లేదు, అందుకని నేనేమి ఊరుకోనుగా అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. అరే శ్రీరామ్ అంటూ శ్రీరామ్ ఫ్రెండ్ పిలిచాడు. సరే బావా వస్తాను అంటూ పైకి లేచింది అవని. సరిగ్గా అన్ని మాట్లాడదామనుకున్న సమయంలో వచ్చాడు పానకంలో పుడక అని తిట్టుకుంటూ. ఏరా హరి, ఏం పని ఉండదా నీకు, ఇప్పుడు వచ్చావన్నాడు నవ్వుతూ. ఒరేయ్ నాకు కార్ డ్రైవింగ్ నేర్పుతానన్నావు కదరా ఖాళీ సమయాల్లో అంటూ అడిగాడు హరి. ఓకే ఓకే పద వెళ్దాం అంటూ నవ్వాడు శ్రీరామ్. అవని స్కూటీ స్టార్ట్ చేసింది. అవని వెనకనే కారులో వస్తున్న బావని గమనిస్తూ నడుపుతుంది. బావకి నేనంటే చాలా ఇష్టం అర్థమవుతుంది, కానీ డాడీకి ఇష్టం లేని పని నేను ఎప్పుడూ చేయను. పెద్దల ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎన్ని బాధలు పడతారో తన కళ్ళతో చూసింది అమ్మ నాన్నను. మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత అయిన వాళ్ళు పట్టించుకొని ఆ నరకాన్ని భరించలేం అని బాధపడుతున్న అమ్మ మాటలు ఎన్నోసార్లు విన్నది అవని. అంతెందుకు, తాను పుట్టినప్పుడు అమ్మకి చాలా సీరియస్ అయిందంట. కనీసం దగ్గరలోనే ఉన్న అన్న వదినలు రాలేదని ఎంతో బాధను అనుభవించిందట అమ్మ. ఆ మాట ఎప్పుడూ చెబుతూనే ఉంటారు నాన్నగారు. ఇవన్నీ నాకు అనవసరం, నాన్నకి ఇష్టం లేని పని నేను చేయను, పెద్దలకు ఇష్టం లేని పెళ్ళికి అంగీకరించను అని మనసులో గట్టిగా అనుకుంది అవని. బావలో అమ్మ పోలికలు ఎక్కువ కనిపిస్తుంటాయి, అందుకే బావను చూడగానే ఒక రకమైన ఇదికి లోనవుతున్నాను అనుకుంది అవని. నా పోలికలే వచ్చాయి నా మేనల్లుడికి అని ముచ్చటగా అనుకుంటూ మురిసిపోతున్న అమ్మను ఎన్నోసార్లు గమనించింది అవని. బావ పట్ల తనకు అయితే పెద్దగా ఉద్దేశాలేమీ లేవు, కానీ పెద్దలందరూ ఇష్టపడితే మాత్రం తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. అలా ఆలోచిస్తున్న అవని ఇంటి దాకా వచ్చేసింది. అమ్మ ఆవిరి పట్టుకుంటుంది. నాన్నగారు కూడా ఆఫీస్ నుండి వచ్చేసినట్లున్నారు. అమ్మకు ఆయనే ఆవిరి పట్టిస్తున్నారు దగ్గరుండి. అబ్బా, హీరోలకు ఉండే లక్షణాలన్నీ మా నాన్నకు వచ్చేసాయంటూ నవ్వుతూ వచ్చింది అవని. అక్కడ హీరోకి నటిస్తే డబ్బులు ఇస్తారు, ఇక్కడ నాకేమిస్తావురా నువ్వు అన్నారు శ్రీధర్ నవ్వుతూ.
మీది నటన కాదు నాన్న, నిజమైన ప్రేమ. దానికి డబ్బులిచ్చేవాడు ఇంకా లోకంలో పుట్టలేదు అంటూ నవ్వింది అవని. అరే నీకు 2 నైట్ డ్రెస్లు అవి తెచ్చాను చూసుకో, నచ్చుతాయో లేదో అన్నారు శ్రీధర్. లోపలికి వెళ్ళి కవర్లో డ్రెస్సులు చూసుకున్న అవని చాలా బాగున్నాయి డాడీ అంటూ సంతోషంగా చెప్పింది. మీ అమ్మకు వేరే క్లాత్ పడవ కదరా, కాటన్ డ్రెస్సులు 2 తెచ్చాను చూడు అన్నారు శ్రీధర్. మీ కంటికి ఇంకా అమ్మ 16 ఏళ్ల అమ్మాయిలా కనపడుతుందా డాడీ అంటూ తెగ నవ్వుతూ వచ్చింది అవని లాన్లోకి. ఏంట్రా అంటూ నవ్వుతూ చూశారు శ్రీధర్. కరుణ కూడా చూసింది అవని వైపు. డాడీ డ్రెస్కి వెనక చూడండి అంటూ చూపించింది. వెనకంతా కటింగ్తో వేరే డిజైన్ వచ్చింది. ఇప్పుడు కుర్రకారు వేసుకునే స్టైల్స్ అంతే. ఆ డ్రెస్ చూసి అమ్మ కూతుర్లు ఇద్దరూ ఒక్కటే నవ్వులు. ఇప్పుడేమైంది, ఆ డ్రెస్సులు నువ్వు వాడుకో అన్నారు శ్రీధర్ గారు. లోపలికి వెళ్ళిన శ్రీధర్ తాను తెచ్చిన పానీపూరి ప్లేట్లో వేసుకొని తీసుకొచ్చాడు. కూతురికి ప్రేమగా ఒక్కొక్కటి అందిస్తుంటే చక్కగా తింటూ చాలా బాగున్నాయి డాడీ అంటూ నవ్వుతుంది అవని. కూతురు ఇష్టానికి మీరు చేసే గారాబాలకి సరిపోతుంది. రేపు పెళ్ళైతే వచ్చేవాడు కూడా అలా చూడకపోతే అప్పుడు బాధగా ఉంటుంది అన్నది కరుణ. కోరి మరీ నా కూతుర్ని చేసుకుంటానని నా కాళ్ళ దగ్గరికి వస్తారు అంటూ నవ్వాడు శ్రీధర్. పెద్ద గొప్పలే, కూతురు అందగత్తె అని మురిసిపోతున్నారు. కట్నాలు ఇవ్వాలి అండి అంది కరుణ. ఇచ్చేస్తే పోలా డాడీ కట్నాలు అంటూ కరాటే కిక్లు 2 చూపించింది అవని. ఈ ఆనందం ఇలాగే ఉంటే బాగుండు, వచ్చేవాడు కూడా అవనిని ఇంతగా ప్రేమిస్తే బాగుండంటూ కళ్ళు తుడుచుకుంది కరుణ. పాత సినిమాలో అంజలీదేవి గారికి ఏమీ తగ్గదు మీ అమ్మ అంటూ నవ్వాడు శ్రీధర్. మీకు అలాగే ఉంటుంది, కన్న కడుపు బాధ ఎవరికి తెలుస్తుంది అంది కరుణ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఏమో నేను పుట్టగానే నాన్న నన్ను చేతుల్లోకి తీసుకున్నారట, నేను కళ్ళు తెరిచి మొదటగా చూసింది మా నాన్ననే అంట అంటూ తండ్రి భుజాల చుట్టూ చేతులు వేసి తండ్రి మొహంలోకి చూస్తూ ఆనందంగా నవ్వుకుంది అవని. అలా చెప్పు మరి, కూతుర్ని చూసి మురుసుకుంటున్నావంటే అన్నీ నా పోలికలు కాదంటే అన్నాడు శ్రీధర్. విత్తనం లేందే మొక్క మొలవదమ్మా అంటున్న శ్రీధర్ గారి మాటలకు ఒకటే నవ్వులు అవని. తండ్రి కూతుర్ల అల్లరి చూసి కరుణ కూడా నవ్వేసింది. ఇవాళ కార్డ్స్ ఆడదాం డాడీ అంది అవని. ఏమా మళ్ళీ ఏమన్నా డబ్బులు అవసరమయ్యాయా అన్నారు నవ్వుతూ శ్రీధర్. అవును మరి డాడీ బర్త్డే వస్తుంది, గిఫ్ట్ కొనివ్వాలి కదా, అది కూడా నా సంపాదన అయి ఉండాలని అంటూ నవ్వింది అవని. కార్డ్స్ ఆడడం మొదలు పెట్టారు తండ్రి కూతుర్లు. ఈరోజు మీ డాడీ జేబుకు చిల్లు పడినట్లే అంటూ నవ్వింది కరుణ. అలాగే 3 ఆటలు ఓడిపోవడం, ఆటకు 1000 చొప్పున వసూలు చేసింది అవని. ఏంట్రా సడన్గా రేట్లు పెంచేశావు అన్నారు నవ్వుతూ శ్రీధర్. పెద్దదాన్ని అవుతున్నాను కదా, మరి గిఫ్ట్ కూడా గొప్పగా ఉండాలి కదా నాన్న అంది నవ్వుతూ అవని. ఇక టీవీ పెట్టారు. ఇష్టమైన పాట రావడంతో తండ్రి చేయి పట్టుకుని పైకి లేపి ఇద్దరూ కలిసి డ్యాన్స్ వేయసాగారు తండ్రి కూతుర్లు. నిజంగా చాలా అద్భుతంగా చేస్తారు అనుకుంది కరుణ. కరుణ చప్పట్లు కొడుతూ ఆనందంగా నవ్వుతూ ఉంది. ఆ ముచ్చట కాస్త అయ్యాక వెజిటేబుల్స్ అన్నీ కోసారు శ్రీధర్ గారు. వెజ్ బిర్యానీ చక్కగా చేసింది అవని. వేడి వేడి బిర్యానీ రెడీ టేస్ట్ చూసి చెప్పండి అంటూ కరుణ దగ్గరికి తెచ్చింది అవని. తింటున్న శ్రీధర్ గారు సూపర్ రా, మీ అమ్మను మించిపోయావురా వంటలో అంటూ తెగ మెచ్చుకున్నారు కూతుర్ని. శ్రీధర్ రూమ్లో హీటర్ ఆన్ చేసి కరుణని తీసుకెళ్లి జాగ్రత్తగా పడుకోబెట్టారు శ్రీధర్. తండ్రిలో ప్రతిసారి మంచితనాన్ని చూసి అమ్మ వాళ్ళ అన్నను ఎదిరించి వచ్చేయడంలో తప్పేమీ లేదు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు లాంటి వాడు దొరికినప్పుడు తప్పదుగా మరి అనుకుంది అవని. ఇంతలో శ్రీరామ్ గుర్తుకొచ్చాడు అవనికి. డాడీ, మామయ్య వాళ్ళు ఈ ఊర్లోనే ఉంటారా అని అడిగింది ఏమీ ఎరగనట్టు అవని. వాళ్ళ సంగతి నా దగ్గర ఎత్తవద్దవని. మీ అమ్మకు 2 సార్లు సీరియస్ అయినా కూడా కనీసం చూడడానికి కూడా రాలేదు. నువ్వు పుట్టినప్పుడు మరీ ప్రమాదం, నేను మేనేజ్ చేసుకున్నాను. కష్టంలో కూడా రక్త సంబంధంని సైతం వద్దనుకునే అటువంటి మూర్ఖుల మాటలు మాట్లాడవద్దు అన్నారు కోపంగా శ్రీధర్. కూల్ కూల్ డాడీ, ఊరికే అడిగితే మీరేమంటారు అని అంతేనా అని నవ్వేసింది అవని. అబ్బా డాడీ, ఈరోజు మాకు కాలేజ్ లేదు, మీకు ఆఫీస్ లేదు. పేరున్న పెద్ద మనుషులు చనిపోవడం మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా మంచిగా ఉంటుంది కదా డాడీ అంటూ నవ్వింది అవని. తప్పురా, అలా అనకూడదు. చావనేది తన వాళ్ళందరినీ విడిచి వెళ్ళిపోవడం, వయసు అయిపోయి మరణించడం అనేది సహజం. కానీ ఇలా మధ్య వయస్సులో ఏ అనుబంధాలు చూడకుండా వెళ్ళిపోవడం ఆ కుటుంబాలకు ఎంత బాధ తెలుసా అన్నారు బాధగా Sridhar. Sorry daddy, happy birthday to you my sweet daddy అంటూ శ్రీధర్ గారి చేతులు పట్టుకొని చిన్నపిల్లల ఆట ఆడింది అవని. కరుణ చక్కగా కేక్ తయారు చేసింది. దాన్ని అందంగా డెకరేట్ చేసింది అవని. అబ్బా, మా డాడీకి 47 ఏళ్ళు వచ్చేసాయి, అయినా 35లా ఉంటారు అని అంటూ నవ్వింది అవని. కేక్ కట్ చేసి కరుణకు పెట్టారు, తర్వాత అవనికి పెట్టారు. వాళ్ళిద్దరూ శ్రీధర్కి తినిపించారు. మధ్య మధ్యలో ఫోటోలు తీస్తూ ఉంది అవని. హెల్త్ అన్ని చూపించే వాచిని బహుమతిగా ఇచ్చింది అవని. సూపర్ రా అంటూ మెచ్చుకున్నారు శ్రీధర్. కరుణ కూలింగ్ గ్లాసెస్ ఇచ్చింది భర్తకు. ఇవన్నీ కాదురా, నాకు వేరే బహుమతి కావాలి అన్నారు శ్రీధర్ గారు. చెప్పండి డాడీ, చిటికెలో చేస్తాను అంది అవని. మీ అమ్మకు వెస్ట్రన్ డ్రెస్ వేయాలి, చిన్నపిల్లలా రెడీ చేయాలి, తనతో నేను హ్యాపీగా డ్యాన్స్ వేయాలి అన్నారు శ్రీధర్. అబ్బో డాడీ సో రొమాంటిక్ యా అంటూ నవ్వింది అవని. అంతే, వెంటనే కరుణను లోపలికి తీసుకెళ్ళింది అవని. తన మోడ్రన్ స్టైలిష్ వెస్ట్రన్ డ్రెస్ వేసింది కరుణకు బలవంతంగా. తర్వాత హెయిర్కు కలర్ వేసింది. హెయిర్ మొత్తం వదిలేసింది. స్టైల్గా క్లిప్ పెట్టింది, బొట్టు పిల్ల పెట్టింది. డాడీ ఇదిగోండి మీ ఆవిడ నచ్చిందా అంటూ నవ్వింది అవని. జీన్స్ ప్యాంట్ నడుం కనిపించేలా స్టైల్గా పైన డ్రెస్ హెయిర్ స్టైల్ వదిలేసి నిజంగా చిన్నపిల్లలా ఉంది కరుణ. ఓకే అని శ్రీధర్ గారు అనగానే వెస్ట్రన్ మ్యూజిక్ పెట్టింది సౌండ్ సిస్టంలో.
లైట్స్ ఆఫ్ చేసి డిస్కో లైట్స్ వేసింది. ఇక కరుణ చేయి పట్టుకొని పబ్ కల్చర్లా ఊహించుకుంటూ స్టైల్గా భార్య చేయి పట్టుకొని వెస్టర్న్ డ్యాన్స్ వేయడం మొదలుపెట్టారు శ్రీధర్. కరుణకు సిగ్గుగా నవ్వొస్తూ ఉంది. అమ్మ సూపర్, అసలు నువ్వు బాగా చేస్తున్నావు తెలుసా, ఆ స్టైల్ నువ్వు, అమ్మో నాకు పోటీ వచ్చేసావు, నాకు పెళ్లి చూపులప్పుడు మాత్రం నువ్వు ఇలా రెడీ అయ్యావా అంతే, పెళ్లి వాళ్ళు నిన్ను చూసి నచ్చిందంటారు అంటూ చప్పట్లు కొడుతూ తెగ నవ్వింది అవని. డాడీ మనలో మన మాట, పబ్కి వెళ్ళడం, అమ్మాయిలతో డ్యాన్స్ వేయడం బాగా అలవాటున్నట్టుంది అంటూ నవ్వింది అవని. నా ఇంట్లోనే ఇన్ని సంతోషాలున్నప్పుడు నాకు పబ్తో పనేంట్రా, లాన్లో పెడితే బృందావన్ గార్డెన్, టీవీ పెడితే సినిమా హాలు, మీరు చేసే కమ్మటి వంటలు తింటుంటే 5 స్టార్ హోటల్, ఇలాంటి డిస్కో లైట్స్లో వెస్ట్రన్ మ్యూజిక్లో డ్యాన్స్ చేస్తుంటే అది పబ్ అని శ్రీధర్ గారు అంటుంటే అవని సంతోషంగా వెరీ గుడ్ డాడీ అంటూ చప్పట్లు కొట్టింది. చికెన్ బిర్యానీ చేసింది కరుణ. రూమ్ అంతా సన్నని లైట్ల వెలుతురులో డైనింగ్ టేబుల్ని హోటల్లా స్టైల్గా రెడీ చేసి అమర్చింది అవని. వేడి వేడి సూప్ తాగారు. చికెన్ లాలీపాప్స్ రెడీ చేసింది అవని. అవని చాలా చక్కగా చేస్తుంది. టాప్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటాయి వంటలు. ఈ చికెన్ లాలీపాప్స్ ఐటెం తయారీ మాత్రం శ్రీధర్ గారే నేర్పారు. మంచి మ్యూజిక్ సాంగ్స్ ఆన్ చేసింది అవని. చిన్న సౌండ్లో ముగ్గురు నవ్వుతూ ఆనందంగా భోజనాలు చేశారు. తర్వాత లాన్లో చేరారు. కాసేపు చెస్ ఆడారు తండ్రి కూతురు. కరుణకు ఆరోగ్యం బాగోదు అని తనని ఎక్కువ పని చేయనివ్వరు తండ్రి కూతుర్లు. అంత ప్రేమగా చూస్తారు. రోజులెవరి కోసం ఆగవు, చకచకా జరిగిపోతూ ఉంటాయి. శ్రీరామ్కి చదువై ప్లేస్మెంట్లోనే మంచి జాబ్ వచ్చేయడం జరిగిపోయాయి. ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి వచ్చింది అవని. ఈరోజు శ్రీరామ్ పార్కులో ఉన్న అవని దగ్గరకు వచ్చాడు. నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పాడు. తెలుసు బావా, కంగ్రాట్స్ అని నవ్వింది అవని. అవని ఒక్క మాట చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగాడు శ్రీరామ్. ఇష్టాలు కష్టాలు నాకేమీ తెలియదు బావా. పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్న అమ్మా నాన్నలు పెద్దవాళ్ళ సహకారం లేని ఎన్ని బాధలు పడ్డారు. నేను కళ్ళారా చూశాను. ఎంత ప్రేమగా ఒకరికి ఒకరు ఉన్న అందరినీ దూరం చేసుకున్న బాధ మాత్రం ఎవరూ తీర్చలేనిది. పెద్దవాళ్ళకి ఇష్టమైతే నాకు ఇష్టమే, నాకంటూ స్వతంత్ర భావాలు మాత్రం లేవు బావా అని చెప్పేసింది అవని. పెద్దవాళ్ళ మూర్ఖత్వం కోసం మనం ఒకటి అవ్వడం తప్పంటావా అన్నాడు శ్రీరామ్ కాస్త కోపంగా. శ్రీరామ్ ముక్కుసూటి మనిషి, పైగా పట్టుదల కలిగిన మనిషి. మనిద్దరం పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కన్నాక తప్పక అందరూ మన వైపు వస్తారు అన్నాడు శ్రీరామ్. అలా అనుకునే అమ్మ వాళ్ళు తప్పు చేశారు బావా, నన్ను ఇబ్బంది పెట్టకండి, మా నాన్నకి ఇష్టం లేని పని నేను చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేసింది అవని. అవని, నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, మూర్ఖత్వంగా ఆలోచించకు. పెద్దవాళ్లే వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేసుకున్నారు, మన ఇష్టాన్ని కాదంటే ఎలా అన్నాడు శ్రీరామ్. క్షమించండి బావా, ఈ ప్రేమపై నాకు అంతగా నమ్మకం లేదు, మా నాన్న అమ్మ ప్రేమపైనే నాకు నమ్మకం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అవని. కోపంగా వెళ్ళిపోయాడు శ్రీరామ్. అలా చెప్పేసిన అవనికి ఏదో పాపం శ్రీరామ్ బావని బాధ పెట్టాను అన్న బాధ కలిగింది. ఇంటికొచ్చి అలాగే కాస్త టిఫిన్ చేసి పడుకుండిపోయింది. నిద్ర లేపింది కరుణ. ఏంటి అలా నిద్రపోతున్నావు, బోర్ కొడుతుందిరా అంది కరుణ. అబ్బా శ్రీరామ్ బావా నేను చాలా దూరం వెళ్ళిపోయాం, ప్రస్తుతానికి నాకు నెల తప్పింది కూడా అంది అవని. ఏంటి నువ్వు చెప్పేది అని కంగారు పడిపోయింది కరుణ. నన్ను నిద్ర లేపేసరికి కలలో అంత ముందుకు వెళ్ళిపోయామంటూ నవ్వింది అవని. అబ్బా నీకు అసలు సిగ్గుండదా అని కాసేపు దడ పుట్టించేశావు కదా అంటూ కూర్చోబడిపోయింది కరుణ. కట్టుబాట్లు సాంప్రదాయాలు అంటారు, కలలో కూడా కట్టుబాట్లు తప్పకూడదా అంటూ నవ్వింది అవని. అంతే పకపక నవ్వేసింది కరుణ. మరుసటి రోజు కాలేజీలో నాటిక కోసం పెళ్లి కూతురు గెటప్ వేసుకుందామని కూతుర్ని అలా చూడగానే మురిసిపోయారు శ్రీధర్. నా బంగారు తల్లి, పెళ్లి కూతురులా ఎంత ముద్దుగా ఉన్నావమ్మా అంటూ అవని నుదుటి మీద ముద్దు పెట్టుకొని మురిసిపోయారు. అబ్బా నాటికలో వేషానికే ఇలా మురిసిపోతున్నారు, ఇక నిజంగా పెళ్లి కూతురైతే మీ సంతోషం ఆకాశాన్ని అంటుకుంటుంది అనుకుంటూ అంటూ నవ్వింది కరుణ. కూతుర్ని అలా చూసిన శ్రీధర్కి ఆనంద బాష్పాలు ఆగలేదు. భర్త ఆనందాన్ని చూసిన కరుణకు సంతోషంగా అనిపించింది. శ్రీధర్ గారి తల్లి చనిపోతూ ఇల్లు పొలము అన్నీ శ్రీధర్ పేరు రాసేసింది. అన్నాళ్ళు పట్టుదలతో ఉన్న తల్లిని శవంగా చూసిన శ్రీధర్ మనసు కకలావికలం అయిపోయింది. కానీ చనిపోతూ అన్నీ తనకే అప్పగించింది. అదే అమ్మ మనసు అంటూ బాధపడిపోయారు శ్రీధర్. శ్రీధర్ అక్క జయంతి కళ్ళతో చూసిందే తప్ప తమ్ముడిని పలకరించలేదు. శ్రీధర్ కూడా అదే పట్టుదల కలిగిన వాడు. ఇంకెందుకు అమ్మ ఉన్న అమ్మ పోనే పోయింది, నీ పట్టుదల ఎందుకు, మాట్లాడుకోండి అక్క తమ్ములని చెప్పారు పెద్దలు. మౌనంగా ఉండిపోయింది జయంతి భర్త వైపు చూస్తూ. అక్కని బావని చూసి వచ్చే దుఃఖాన్ని దిగమింగుకున్నాడు శ్రీధర్. జరపవలసిన అన్ని కార్యక్రమాలు జరిపించారు శ్రీధర్. 11 రోజులు ఎప్పుడు భార్యాబిడ్డలను వదిలిలేడు శ్రీధర్. తలకొరివి పెట్టిన వాళ్ళు అక్కడ నుంచి కదలకూడదన్నారని ఉండిపోయాడు శ్రీధర్. దిగాలుగా ఉన్న తల్లిని చూసి వచ్చేస్తారులే అమ్మా నాన్నగారి మీద ఎందుకంత బెంగ అని నవ్వింది అవని. నిజానికి అవనికి కూడా ఏమీ తోచడం లేదు. ఆ రోజు కరుణకు బాగా ఆయాసం వచ్చింది. హాస్పిటల్కు తీసుకెళ్లాల్సి వచ్చింది. కరుణకు ఆక్సిజన్ పెట్టారు. ఏం పర్వాలేదని చెప్పారు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుందామని తండ్రికి ఫోన్ చేసి చెప్పింది జరిగిన విషయాలు. జాగ్రత్త అమ్మ అంటూ కంగారు పడిపోయారు శ్రీధర్. నేను రేపు వస్తున్నానని చెప్పారు శ్రీధర్. అమ్మయ్య నాన్నగారు వచ్చేస్తున్నారంట అమ్మ అని చెప్పింది కరుణకు అవని. కరుణకు ఆనందం అనిపించింది. కాలేజ్కి కూడా వెళ్లకుండా తల్లి దగ్గరే ఉంది అవని. మీ నాన్నగారు వచ్చేస్తున్నారు, ఇక మనకి ఏ బాధ లేదు. పాపం నానమ్మ చనిపోయింది కదా, దిగులుగా ఉంటారు మీ నాన్నగారు అంటూ చెప్తున్న తల్లి కళ్ళల్లో సన్నటి నీటి పొర గమనించింది అవని. ఇంకెందుకమ్మా వచ్చేస్తున్నారు గా నాన్నగారు, నువ్వేమీ ఆలోచించకుండా పడుకో అంటూ సర్ది చెప్పింది అవని. స్టేషన్లో ట్రైన్ దిగి వచ్చేస్తున్నాన్రా అని ఫోన్ చేశారు శ్రీధర్. ఆ మాటే చెప్పింది తల్లికి. కాసేపటికి ఫోన్ వచ్చింది. నాన్నగారి ఫోన్ కానీ నాన్నగారు మాట్లాడలేదు. ఎవరో చేశారు. అటువైపు వారు చెప్పిన మాట విన్న అవని ఒక్కసారిగా బిత్తరపోయి గుండె బద్దలైపోయినట్లుగా బాధపడింది. ఎలా జరిగింది? సిస్టర్కి విషయం చెప్పి హడావిడిగా బయలుదేరింది స్కూటీపై అవని. అమ్మ నిద్రపోతున్నట్లుంది. ఎలా చెప్పను ఈ భయంకరమైన నిజం? సంఘటనా స్థలానికి చేరుకుంది అవని. రోడ్డుపై చలనం లేకుండా పడున్నారు శ్రీధర్.
తను గిఫ్ట్ ఇచ్చిన వాచి రక్తం ఓ తడిసిపోయింది. డాడీ అంటూ తండ్రి శవంపై పడి ఏడుస్తూ ఉంది అవని. జరగాల్సిన కార్యక్రమాలు చేస్తున్నారు అందరూ. అంబులెన్స్ వచ్చింది. కరుణ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళింది శ్రీధర్ శవాన్ని. అవని ప్రాణాన్నెవరో లాక్కెళ్ళినంతగా బాధపడిపోసాగింది. అమ్మ నీకెలా చెప్పాలి, ఈ బాధను ఎలా భరించాలి? అవని మనసు కొట్టుకులాడిపోయింది. డాక్టర్ గారిని కలిసింది అవని. విషయం చెప్పి అమ్మకు ఎలా చెప్పాలి డాక్టర్ అని అడిగింది. హాస్పిటల్లో ఉండగానే తెలిస్తే మంచిదని చెప్పారు డాక్టర్ గారు. ఏదైనా ప్రాబ్లం వస్తే మేము చూసుకుంటామన్నారు. సరే అని అమ్మ దగ్గరకు అచేతనంగా వెళ్ళసాగింది అవని. గుండె చిక్కబట్టుకుని తల్లికి ఎలా చెప్పాలని ఆలోచిస్తూ అచేతనంగా ఉన్న శ్రీధర్ గారిని పదే పదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంది అవని. వచ్చారా అవని నాన్నగారు అని అడిగింది. వెళ్ళడమే కరుణ. అవని ఎరుపు తిరిగిన కళ్ళల్లోకి చూసింది. ఏం జరిగిందమ్మా అంత కంగారుగా అడిగింది కరుణ. అమ్మ అడిగిన ప్రశ్నకు సమాధానం ఎలా చెప్పాలి? నాన్న లేడు అన్న విషయం ఎలా భరించాలి? భగవంతుడా, ఏంటి భయంకరమైన సమస్య అమ్మ నాన్నగారికి అంటూ మాట్లాడలేకపోతున్న అవనిని చూసి భయపడిపోయింది కరుణ. ఇంతలో సిస్టర్ వచ్చి అన్ని పనులు పూర్తయినాయి, ఇక మీ నాన్నగారి బాడీని మీరు తీసుకెళ్ళవచ్చని చెప్పింది. అలాగే కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తోంది కరుణ. అవని ఏం జరిగిందమ్మా? అప్పటి వరకు దాచుకున్న దుఃఖం పొంగిపోయింది అవనిలో. అమ్మ నాన్న వెళ్ళిపోయారు మనల్ని వదిలేసి అంటూ పెద్ద పెద్దగా ఏడ్చేసింది అవని. కరుణ ఒక్కసారిగా బోరున విలపించింది. నేను బ్రతకలేనమ్మా, మీ నాన్న లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేనంటూ ఏడ్చేసింది కరుణ. నేనమ్మా మరి అంటూ ఏడ్చింది అవని. తల్లి కూతుళ్ళను చూసి అక్కడున్న అందరికీ మనసు కరిగిపోయింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.